హాయ్, పింగళవారి వంటింటికి స్వాగతం. ఈరోజు సాంబార్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. మనం స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక కొంచెం దూరగా వేయించాలండి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. ఇది వన్ పాట్ రైస్ అండి. ఇది వన్ పాట్ రైస్ అంటారండి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగేయండి. ఇప్పుడు మనం టమాటా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గే వరకు కొంచెం కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ, ఒక స్పూన్ కారము, రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు పైకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గే వరకు ఉంచుకోవాలి. కొద్దిగా కొరియాండర్ పౌడర్ అండి, ధనియాల పొడి. బాగా కలుపుకోవాలి, అన్నీ కలిపేటట్టుగా. బాగా వేగిపోయాయండి, దగ్గర పడిపోయింది. ఒక కప్పు కందిపప్పు శుభ్రం కడిగేసుకొని వేసుకోవాలి. రెండు కప్పులు బియ్యము కడిగేసుకొని ఇది కూడా దీంట్లో వేసుకోవాలి కుక్కర్లో. ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అన్నీ వేసి బాగా అడుపుపోయి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. కుక్కర్ అయిపోయిందండి, మూత కూడా వచ్చేస్తుంది. బాగా ఉడికిపోయిందండి. మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకునండి. ఒకసారి అడుక్కు పైకి కలుపుకుని మెత్తగా ఇలాగా నలుపు నలిపేయాలండి. అంత చింతపండు వేసుకొని బాగా పిసుకొని దీని వాటర్ దీంట్లో పోయాలండి. చింతపండు వాటర్ బాగా కలుపుకోవాలండి. చింతపండు పులుసు వేసాం కదా, అడుక్కుపోయి కలుపుకోవాలి. చింతపండు వేసాం కదండి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచేసి కొత్తిమీర వేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీర, సాంబార్ పౌడర్ అండి, ఒక రెండు స్పూన్లు సరిపోతుందండి. బాగా కలుపుకోవాలండి. అడుక్కుపై కలుపుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ ఆర్పేసుకోవచ్చండి. సాంబార్ రైస్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Okay, bye. మరో వంటతో మళ్ళీ కలుద్దాం.